కళ్ళ ముందర కళకళలాడే అదృష్టం ఎవరిదయ్యా అంటే ఇదిగో ఈ పెద్ద మనిషి అవునా కాదా ఇటు తెలంగాణలో కూడా అందరినీ నవ్వించగలరు అటు ఆంధ్రాలో కూడా అందరినీ నవ్వించగలరు అదిను అందరూ ఆనందంగా ఉండేలా చూడగలరు అదే విషయం సీఎం టు సీఎం టు ఎంగేజ్ విత్ టాప్ సీఈఓస్ అండ్ ఇన్వెస్టర్స్ ఇది చూసారా అసలు రేవంత్ రెడ్డి గారు మండే లెఫ్ట్ ఫర్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్ ఇన్ డావోస్ ఐ బై శ్రీధర్ బాబు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డిపాటెడ్ ఫ్రామ్ శంషాబాద్ ఎయిర్పోర్టు సమ్మక్క సారక్క శ్రైన్ మేడారము తెలంగాణ రైజింగ్ టీవీ షెడ్యూల్ టు హోల్డ్ సిరీస్ ఆఫ్ హై లెవెల్ మీటింగ్స్ విత్ హెడ్స్ ఆఫ్ లీడింగ్ గ్లోబల్ కంపెనీస్ సీనియర్ అఫీషియల్స్ ఫ్రమ్ ఐటీ ఇండస్ట్రీస్ అదర్ కీ డిపార్ట్మెంట్స్ ఆర్ పార్ట్ ఆఫ్ అఫీషియల్ డెలిగేషను అది సంగతి వీళ్ళందరినీ కలుస్తారు ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే డెస్టినేషన్ ఫర్ ఎమర్జింగ్ తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ అండ్ స్టేట్స్ ఇన్వెస్ట్మెంట్ పొటెన్షియలు తెలంగాణ లైఫ్ సైన్సెస్ పాలసీ ట్వంటీ సిక్స్ టు థర్టీ తెలంగాణ ఏ హబ్ స్పెషల్ ఈవెంట్ తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెను కోర్ అర్బన్ రీజన్ ఎకానమీ క్యూరు పెరి అర్బన్ రీజన్ ఎకానమీ ప్యూరు రూరల్ అగ్రికల్చర్ రీజనల్ ఎకానమీ రేరు ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్స్ వచ్చాస భారత్ ఫ్యూచర్ సిటీ మూసీ రెజ్యువనేషను రీజనల్ రింగ్ రోడ్ రీజనల్ రింగ్ రైలు ప్రొపోజ్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ వైల్డ్ అవుట్లైనింగ్ తెలంగాణ స్ట్రెంత్ హైలైట్ లాంగ్ టర్మ్ గ్రోత్ మిషను ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ ఈకోసిస్టము డెవలప్మెంట్ ఏజెండా టు గ్లోబల్ లీడర్స్ జిఎస్డిపి గ్రోత్ పాలసీస్ ఇది ఇంపార్టెంట్ దిస్ ఈజ్ థర్డ్ కన్సిక్యూటివ్ ఇయర్ దట్ ద రేవంత్ లెడ్ టీమ్ ఈజ్ అటెండింగ్ డబ్ల్యూఈఎఫ్ మీటింగ్ ఇన్ దోస్ అసలు ప్రభుత్వం వచ్చే నేళ్ళు అయిందండి రావడం రావడం ప్రభుత్వం ఈయనకి అవకాశం చేతికి వచ్చింది ఈయన వదులుతారా ఈయనకి తెలుసుగా ఎలాగా ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలనేది అందుకని అర్జెంటుగా మొత్తం అందాన్ని తీసేసుకుని చక్కగా అమెరికా పోవడానికి ఏం పోయింది పోయేది అమెరికాకే కదా దీనికి అటెండ్ అవ్వడానికే కదా అది సంగతి అది థర్డ్ కన్సిక్యూటివ్ ఇయర్ దట్ ఈస్ వెరీ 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 ఇంపార్టెంట్ దాంతోపాటు ఇంకోటి ఏదో ట్రైనింగ్ కూడా అవుతున్నారంట నిన్న చదివాను కదా అక్కడ యూనివర్సిటీలో చావోస్ మేనేజ్మెంట్ అంట అంటే కొంప కొల్లేరు అయితే ఏం చదవాలి అది లీడర్షిప్ అది గరం చాయ్ బిస్కెట్